హాయ్ అండి, లంచ్కి అయితే నేను మార్నింగు బ్రేక్ఫాస్ట్ కూడా ఇదే చేశాను. జొన్నది ఒకప్పుడు, రాగిది ఒకప్పుడు, మైదా ఒక స్పూన్ వరకు తీసుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగా వంట సోడా వేసి బాగా కలిపేసుకొని, మనకి పెరుగు పుల్లగా ఉన్న పెరుగు వేసుకుంటే మనకి మామూలుగా మినపప్పుతో దోశలు తిన్నట్టు అనిపిస్తుంది, అంత పుల్లగా ఉంటాయి. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కొంచెం చేశాను. ఇది వంట సోడా, పుల్లటి పెరుగు ఒక కప్పుడు వేసుకున్నాను. వాటర్ పోసి దోశల పిండిలాగా కలుపుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొన్ని చేసి ఇంకా కొంచెం ఉంటే నేను లంచ్ టైంలో తీసుకున్నాను అనమాట. రైస్ మా ఇంట్లో తక్కువ తింటారు. ఇలా రాగి పిండితో ఏది చేసినా సరే కాస్త ఎక్కువగానే తీసుకుంటారు. అట్లానే కొర్రలు, అరికెలు, జొన్నలు ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటున్నాము. మనం యాక్టివ్గా ఉండాలి అంటే కొంచెం సిరిధాన్యాలు అనేటివి ఎక్కువగా వాడినట్లయితే మనకి డల్లుగా మత్తుగా ఉండవలసిన అవసరం ఉండదండి. రైస్ తింటే మత్తుగా ఎప్పుడూ కూడా ఏ పని చేసినా బాడీ అంత సహకరించదు. చాలామందికి తెలీదు, ఎక్కువగా నిద్రపోతూ ఉంటారు. అట్లా ఏ పని చేసినా ఒళ్ళు వచ్చేస్తూ ఉంటుంది రైస్ తింటే. ఇలా ట్రై చేయండి. మార్నింగ్ అలా చేసుకున్నాను, ఇప్పుడు లంచ్లో ఇలా కొన్ని చేసుకున్నాను. ఇప్పుడైతే నేను మార్నింగ్ చిక్కుడుకాయ కర్రీ చేశాను. చాలా చాలా టేస్టీగా ఉందండి. నేను దోశల పైకి అదే పెట్టుకొని తిన్నాను, చాలా బాగుంది. మనకి ఈ పిండి ఎప్పుడైనా కలిపిన తర్వాత వెంటనే చేస్తే మనకి దోశ అనేది ఇరిగిపోతూ ఉంటుంది లైట్గా. మనం మైదా వేసుకున్నా సరే కొంచెం ఇరిగినట్టు వస్తూ ఉంటాయి. ఇలా ఒక రెండు మూడు గంటల తర్వాత కలిపి పెట్టి వేసుకుంటే సాఫ్ట్గా అసలు ఎక్కడ బ్రేక్ అవ్వకుండా చాలా స్మూత్గా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇలా అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా పిండి కలిపినాక రెండు మూడు గంటలు సైడ్కి పెట్టిన తర్వాత తీసుకుంటే మనం ఇలా దోశలు చేసుకొని పుల్ల పుల్లగా చాలా పుల్లటి పెరిగేసుకుంటే కమ్మగా పుల్లగా ఉన్నాయి. చిక్కుడుకాయ కర్రీ కూడా చాలా చాలా బాగుంది. ఆ వీడియో కూడా ఉంది, మీకు కావాలంటే చూడొచ్చు. టేస్ట్ అయితే ఇంక మామూలుగా లేదండి, అద్దరిపోయింది. ఇంకా లంచ్ అయితే ఇంకో రెండు దోశలు వేసుకొని తినేసాను, నాలుగు దోశలు వేసుకొని తినేసానండి లంచ్లో. చాలా బాగుంది, తింటుంటే ఇంకా కావాలనిపిస్తుంది. హాయ్ అండి, ఎగ్ ఫ్రై చేస్తే చాలామంది ఇష్టంగా తింటారు. అదే రైస్తో కలుపుకొని తినొచ్చు, రోటీతో కూడా పెట్టుకోవచ్చు. ఇలా ట్రై చేయండి. ఎగ్గు వైటు ఎల్లో సపరేట్ చేసుకొని వైట్ కాస్త పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి.
నేను చూపిస్తున్న విధంగా కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసి చూడండి. రోటీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుంది. మిక్సీ గిన్నెలో ఉల్లిపాయ ముక్కలు, మీకు ఎంత కారం కావాలో అన్ని ఎండుమిరపకాయలు, మిరియాలు కొద్దిగా, లవంగ, యాలుక్కాయ, దాల్చిన చెక్క, కొద్దిగా పసుపు, జీలకర్ర మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి మిరియాలంతా కూడా పొడి అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, సోంపు దినుసులు వేసుకున్నాను. మనకి కారంగా ఎవరైతే ఎక్కువగా ఘాటు ఇష్టపడతారో అలాంటి వాళ్ళు ఇది చేసుకొని తినండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా అనిపిస్తుంది. ఈ మిక్సీ పట్టుకున్నదంతా కూడా ఆయిల్లో వేసేసి కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా వేపుతూ ఉండాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఆ పచ్చివాసన పోయే వరకు కూడా వేపుతూ ఉండాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మీకాడ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే మీరు మిక్సీ పెట్టినప్పుడే కొంచెం వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్క అయినా వేసుకోవచ్చు. ఈ తరిగి పెట్టుకున్న వైటు ఎగ్ అయితే వేసేసుకొని ఎల్లో సపరేట్గా సైడ్ పెట్టుకోవాలి. స్టవ్ మీడియంలో పెడుతూ కలుపుతూ వేపుకోండి. మధ్య మధ్యలో మూత పెట్టి కలుపుతూ ఉంటే మనకి ఆ మసాలా అంతా కూడా ఎగ్గుకి పట్టుకొని చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. రెండు మూడు సార్లు కలుపుకొని మూత పెట్టుకున్న తర్వాత లాస్ట్లో ఎల్లో వేసేసి మళ్ళీ ఒక రౌండ్ కలిపేసి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలాగే పెడితే ఈ ఉప్పు కారం అంతా కూడా ఈ మసాలా ఘాట్ అంతా కూడా ఎగ్లో కలిసిపోయి చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. చూసారు కదా, మనకి చాలామంది ఎగ్ బాయిల్ చేసి అలాగే వేపుకుంటే ఉప్పు కారం వెళ్ళక ఇష్టపడరు. ఇలా చేసుకొని తినండి, చాలా ఇష్టంగా తింటారు. చపాతీ అయినా రైస్ అయినా లేదంటే సైడ్ డిష్గా పెట్టుకొని తిన్నా బాగుంటుంది. కానీ చాలా చాలా ఘాటు కారం ఉందండి. మీరు కారం ఇష్టపడే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, లేదు కొంచెం కారం తగ్గించుకొని అయినా చేసుకొని తినొచ్చు. హాయ్ అండి, చిక్కుడుకాయలు పిక్కలు ఉంటే చాలా చాలా బాగుంటుంది కర్రీ. ఇలా చిక్కుడుకాయలు అన్నీ కూడా మనకి లోపల పిక్కల్లో పురుగులు ఉన్నాయో లేవో చూసుకొని చిక్కుడుకాయ ఒలుచుకొని లోపల పిక్కలన్నీ కూడా బయటకు వచ్చేలా ఒలుచుకొని శుభ్రంగా కడిగేసి స్టవ్ పైన గిన్నె పెట్టి ఆ గిన్నెలో ఈ ముక్కలన్నీ చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని కొద్దిగా సాల్టు, పసుపు, ఒక గ్లాసుడు చిన్న గ్లాసుడు వాటర్ పోసుకొని మనం మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
మిక్సీ గిన్నెలో కొద్దిగా జీలకర్ర, అల్లము, పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి, కరివేపాకు. మీకు పులుపు కావాలి అనుకుంటే చింతపండు యాడ్ చేసుకోండి, లేదు అనుకుంటే మీరు అట్లానే వండుకొని తినొచ్చు, స్కిప్ చేసేయచ్చు చింతపండు. ఇలా మనకి తురుములాగా కొబ్బరి అంతా కూడా కొద్దిగా తురుముకున్నట్టు మిక్సీ పట్టుకొని సైడ్ పెట్టుకోవాలి. చిక్కుడుకాయ పట్టుకొని చూస్తే ఉడికింది లేనిది తెలుస్తుంది. అదే స్టవ్ పైన వేరే కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని, మనం ఉడికేటప్పుడు పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసాను, ఎందుకంటే మనకి ఉల్లిగడ్డ తెల్ల తెల్లగా మధ్యలో కనిపించకుండా చక్కగా ఉల్లిగడ్డకి సరిపడగా కొద్దిగా చిటికెడు పసుపు వేసుకుంటే బాగుంటుంది. ఇది రైస్లో కలుపుకోవచ్చు, చిక్కుడుకాయ రోటీ అయినా, లేదు సైడ్ డిష్గా పెట్టుకొని తిన్నా చాలా చాలా బాగుంటుంది. మనం చింతపండు వేసుకున్నాం కాబట్టి చాలామంది కొద్ది కర్రీ ఉంటే చాలు అన్నం మొత్తం కలుపుకోవచ్చు అనుకునే వాళ్ళు ఈ కర్రీని ఎక్కువగా ఇష్టపడతారు. చాలా బాగుంటుంది. మనకి చింతపండు వేయకపోయినా టేస్ట్ బాగుంటుంది. నేను కొంచెం చింతపండు వేసాను, రైస్లో కూడా కలుపుకోవచ్చని. ఇలా మనం మిక్సీ పట్టుకున్నదంతా కూడా వేసేసి మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాలు అయితే వేపుకోవాలి. ఆయిల్లో ఏగితేనే మనకి పచ్చిమిర్చి పచ్చివాసన అంతా పోతుంది. కరివేపాకు చాలా రుచిగా అనిపిస్తుందండి. టేస్ట్ అయితే ఒక్కసారి వండుకుంటే మళ్ళీ మళ్ళీ వండుకోవాలనిపిస్తుంది, అంత టేస్ట్గా అయితే ఉంది. పుల్ల పుల్లగా చాలా బాగుంది. మనం చింతపండు వేసినా సరే మన గ్రేవీలాగా లేదు చూసారా, పొడి పొడిగా వచ్చింది, చాలా బాగుంటుంది. అదే టమాటా వేస్తే గ్రేవీలాగా అయిపోతుంది. ఇలా కొత్తగా చాలా టేస్ట్గా పచ్చిమిర్చి పుల్లటి చిక్కుడుకాయ చాలా బాగుందండి. ఒకసారి ఎవరికైనా నచ్చితే ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది.